భారత వ్యోమగామి శుభాంశు శుక్లా వచ్చే నెలలో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు బయలుదేరుతున్నారని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. ఏఎక్స్ జీరో ఫోర్ మిషన్లో భాగంగా ఈ యాత్ర జరుగుతోందన్నారు. నాలుగు శతాబ్దాల కిందట రష్యాకు చెందిన సోయజ్ వ్యోమనౌకలో రాకేష్ శర్మ అంతరిక్షయానం చేశాక భారత వ్యోమగామి ఒకరు రోదసిలోకి వెళ్లడం ఇదే తొలిసారి. గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా ప్రయాణం అంతరిక్ష పరిశోధనలో కొత్త శకంగా మంత్రి అభివర్ణించారు. భారత వైమానిక దళంలో టెస్ట్ పైలట్గా వ్యవహరించిన శుక్లా Sukhoi thirty Shukla Sukhoi thirty M K I, MiG twenty nine సహా అనేక యుద్ధ విమానాలను నడిపారు. ఏఎక్స్ ఫోర్ యాత్రలో నాసా సీనియర్ వ్యోమగామి పెగ్గీ విట్సన్ నేతృత్వంలో భారతదేశానికి చెందిన శుక్లాతో పాటు పోలాండ్కు చెందిన సావోస్ట్ ఉజాన్స్కీ విజ్నియస్కీ, హంగరీ వ్యోమగామి టిబోర్ కప్పు కూడా సభ్యులుగా ఉన్నారు. వీరు స్పేస్ ఎక్స్ సంస్థకు చెందిన డ్రాగన్ వ్యోమనౌకలో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు బయలుదేరుతారు. ఈ వ్యోమనౌకకు శుక్లా పైలట్గా వ్యవహరించనున్నారు.